హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే పద్మావతి విక్రమాదిత్యని వెతుక్కుంటూ రౌడీలు ఉన్న ప్లేస్కి చేరుకుంటుంది. ఇక ఆ రౌడీలు విక్రమాదిత్యని చంపాలని పెట్రోలు పోసి అగ్గిపుల్లని వెలిగించబోతూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే వస్తుంది పద్మావతి. ఇక పద్మావతి అది చూసి ఒక్కసారిగా కోపంతో అమ్మవారిలా ఊగిపోతూ ఆ రౌడీ నెత్తి మీద ఒకే ఒక్క రాడ్డుతో గట్టిగా బలంగా కొడుతుంది. ఒక్కసారిగా అమ్మ అని తూలి పడిపోతారు రౌడీ. పద్మావతిని చూడగానే విక్రమాదిత్య ఆనందంగా పద్మావతి అని అంటారు. సారు మీరేమీ భయపడద్దు, నేను ఇక్కడున్నాను, పద్మావతి తగ్గేదేలే అని చెప్పి తన చేతిలో ఉన్న పెద్ద కర్రని తీసుకుని రౌడీలని ఫుట్బాల్ ఆడిస్తూ ఉంటుంది పద్మావతి. ఆడపిల్లలా కాదు, ఆడ పులి పిల్లలా రౌడీలపై విరుచుకు పడుతూ తన భర్త ప్రాణాలని కాపాడుకుంటుంది పద్మావతి. రౌడీలు స్పృహ కోల్పోయి పద్మావతి దెబ్బలకి పడిపోయి ఉంటారు. ఇక ఒక గుండు రౌడీ మాత్రం, అమ్మా నీ ప్రేమ గెలిచింది, ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని అంటారు. పద్మావతి, నీకు ఇంటికి వెళ్ళిపోమని చెప్పాను కదా, నేను వీళ్ళ సంగతి తేల్చుకుంటానని చెప్పాను కదా, ఎందుకు పద్మావతి ఇంత రిస్కులో ఇక్కడికి వచ్చావు అనగానే, సారు మీకోసమే వచ్చాను, నా ప్రాణమే మీరైనప్పుడు మిమ్మల్ని వదిలి నేను ఇంటికి ఎలా వెళ్తాను సారు, వెళ్తే ఇద్దరం ఇంటికి వెళ్తాము, లేకపోతే చచ్చిపోతే ఇద్దరం ఇక్కడే చేస్తాము, అంతేగాని ఈ పద్మావతి మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళదు సారు, ఎక్కడికి వెళ్ళదు అని అంటుంది. పద్మావతి, నీ ప్రేమని అనుమానించాను, నిన్ను అవమానించాను, కానీ నేనే నీ ప్రాణం అంటున్నావు, నాకు సిగ్గుగా అనిపిస్తుంది, నిజంగా నీకు తగిన వాణ్ణి నేను కాదు పద్మావతి అనగానే, అలా అనద్దు సారు, ఈ అనాథిని ఈ పేదరాలని ఇష్టపడి మరీ మూడు ముళ్ళు వేశారు, మీరున్న పరిస్థితుల్లో ఎవరైనా నన్ను పెళ్లి చేసుకోరు సారు, కానీ మీరు మాత్రం నన్ను పెళ్లి చేసుకున్నారు, అలాంటి మిమ్మల్ని వదులుకుంటే నిజంగా ఆ దేవుడు కూడా నన్ను క్షమించడు సారు, వెళ్దాం పదని సారు, వెళ్దాము అని చెప్పి ఇక ఇద్దరు ఇక ఆ రూము నుండి బయటికి వచ్చి పరుగు పెడుతూ ఇక బయటికి వస్తూ ఉంటారు. ఇంతలో కొంతమంది రౌడీలకి స్పృహ వస్తుంది. ఒరే వాళ్ళిద్దరూ తప్పించుకున్నారు. అప్పటికి ఆ మురళి అంటూనే ఉన్నాడు, అక్కడ పద్మావతి ఉందా లేదా, అది ఆడపులి అని, కానీ నేనే నమ్మలేదు, దాని మొగుడు కూడా అదే అన్నాడు, అది ఆడపులి కాదు ఆడసింహం, దాన్ని చంపితే గాని మన సారికి హ్యాపీగా ఉండదు, మనకు కూడా పేమెంట్ రాదు, పదండి ముందు దాన్ని చంపితేనే వాడి బలం తగ్గుతుంది, అప్పుడు వాడు చచ్చినట్టే అని అంటారు రౌడీలు. ఆగండి అని అంటారు గుండు రౌడీ.
ఏరా ఎక్కువ చేస్తున్నావేంటి అనగానే, ఎక్కువ చేయటం లేదు, చాలా తక్కువ చెప్తున్నాను. అసలు మీకు మనుషుల విలువ తెలుసా, భార్యల విలువ తెలుసా, తల్లి విలువ తెలుసా, కుటుంబం విలువ తెలుసా అని అంటారు. ఓ నువ్వు మాకు చెప్తావా ఏంటి అనగానే, చెప్పడం కాదు, నా భార్య ఇక్కడికి వచ్చినప్పటి నుండి 100 సార్లు ఫోన్ చేసింది, కానీ నేను మాత్రం తన ఫోన్ లెక్క చేయకుండా మీతో పాటు తిరుగుతున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం, మనం ఇలా ఒకరిని చంపి బ్రతికే కంటే మన భార్యలతో హ్యాపీగా కూలి పని చేసి బ్రతికితే జీవితాంతం సంతోషంగా ఉండొచ్చు. ఎవడో డబ్బులు ఇస్తాడని పాపం ఆ ప్రేమికుల్ని చంపాలనుకుంటున్నాం. మనము ఒకలమేనా? ఇక నుండి మంచి వాళ్ళుగా బ్రతుకుదాం. మీరు ఒకవేళ వాళ్ళని చంపాలంటే ఏమీ చేయలేరు, వాళ్ళిద్దరి ప్రేమ గెలుస్తుంది. నేను నా భార్య దగ్గరికి వెళ్తున్నాను, ఇక ఈ పనులకి గుడ్ బై చెప్తున్నాను అని చెప్పి గుండు రౌడీ వాళ్ళ కళ్ళను తెరిపించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అందరూ ఆలోచనలో పడతారు రౌడీలు. ఇది ఇలా ఉండగా పద్మావతిల అమ్మగారు బాధపడుతూ పద్మావతి కోసం ఏడుస్తూనే ఉంటారు. ఇంతలో అరవింద వస్తుంది. చూడండి అత్తయ్య, పద్మావతికి ఏమీ అవదు. ఈ కుటుంబం కోసం ఎన్నోసార్లు త్యాగాలు చేశారు పద్మావతి. అలాంటి పద్మావతి పక్కనే దేవుడు ఉంటాడు, అలాగే తను నమ్ముకున్న ఆ శ్రీనివాసుడు ఉంటాడు. మీరేమీ కంగారు పడద్దు అని అంటుంది అరవింద. ఇక పద్మావతి విక్కి పరుగు పరుగున రోడ్డుపైకి చేరుకుంటారు. ఒక బస్సు ఎక్కుతారు ఇద్దరు. ఇక తను అనుకున్న ప్లేస్కి టికెట్ అడుగుతుంది పద్మావతి. అమ్మా మా దగ్గర చిల్లర లేదు అనగానే తీసుకోండి అని అంటుంది. 500 కాగితం ఇచ్చి పద్మావతి. ఇక బస్ కండక్టర్ టికెట్ ఇచ్చి ఇద్దరిని ఎగాదిగా చూస్తూ ఉంటారు. ఇక బస్సు బయలుదేరుతుంది, వైజాగ్ చేరుకుంటుంది. పద్మావతి, నేను ఇంటికి వచ్చి నిన్ను కలుస్తానని అస్సలు అనుకోలేదు పద్మావతి అని అంటారు. చూడండి సారు, మీరే తప్పు చేయలేదు, అందుకే భగవంతుడు మీకు ప్రాణాలని మరోసారి ఇచ్చారు. ఇప్పుడు మనం జరిగిందంతా ఇంట్లో చెప్తే ఖచ్చితంగా కంగారు పడతారు అనగానే, తెలుసు పద్మావతి, ఇదంతా చేసినది ఎవరు అన్నది నాకు తెలుసు అని అంటారు. ఎవరు సారు, ఎవరు అని అంటుంది. ఎవరేంటి, మా మురళి, మా అక్క భర్త మురళి. నువ్వు తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టు నా దగ్గర చిత్రీకరించి మనిద్దరినీ విడదీయడమే కాదు, ఇప్పుడు నా ప్రాణాలు తీసి ఆస్తినంతా చేజెక్కించుకోవాలనుకుంటున్నాడు అనగానే, అవునా సారు అని అంటుంది. అవును పద్మావతి, ఎందుకు అన్ని నిజాలు కూడా తెలిసి నువ్వు వాడి గురించి నాకు చెప్పలేదు అని అంటారు. సారు, చెప్పినా నమ్మే పరిస్థితులు ఎప్పుడూ లేవు, కానీ ఇప్పుడు కూడా మనం ఇంట్లో నిజం చెప్పకూడదు అని అంటుంది. ఎందుకు పద్మావతి, ఎందుకు? ఆ రాస్కెల్ని ఇంటి నుండి బయటికి గెంటేస్తాను, పోలీసులకి అప్పగిస్తాను, అక్క జీవితాన్ని కాపాడతాను అని అంటారు. సారు, మీరు చెప్పిందంతా కరెక్టే, కానీ అరవింద గారు నమ్ముతారా? వదిన తన భర్త ఇంత క్రూరత్వ మనస్తత్వం వాడా అని మనం చెప్పినా నమ్మరు.
అలాగే తన చేతిలో మరొక జీవితం కూడా చిక్కుపడి ఉండాది సారు అని అంటుంది. ఎవరు ఎవరు పద్మావతి అనగానే దివ్య, దివ్య సారు, దివ్యని తను కావాలనే తన వీడియోని తీసి తన చేతిలో పెట్టుకుని నాతో ఆడుకుంటున్నాడు. దివ్య జీవితం నాశనం చేయాలనుకుంటున్నాడు. ఇటువైపు వదిన జీవితం, అటువైపు దివ్య జీవితం ముడిపడి ఉండాది సారు, వాడి చేతిలో ముడిపడి ఉండాది. వాళ్ళిద్దరికీ వాడి నిజస్వరూపం తెలిస్తే గాని ఇంటి నుండి బయటికి గెంటలేము అని అంటుంది పద్మావతి. ఇన్ని చేసిన వాణ్ణి ఇంకా క్షమించి ఇంకొన్ని రోజులు ఇంట్లో ఉంచుతామా? వద్దు పద్మావతి అని అంటారు. సారు, ఆవేశంతో ఏ పనులు అవ్వవు, ఆవేశం తగ్గించి ఆలోచించండి. వాడి చేతిలో ఉన్న దివ్య వీడియోని మనం దగ్గర పెట్టుకోవాలి. వదినికి వాడి నిజస్వరూపం తెలియాలి. ఈ రెండూ జరిగితే ఇంకెప్పటికీ వాడు వాళ్ళ జీవితాల్లో నుండి వెళ్ళిపోతాడు, లేకపోతే మాయ చేస్తాడు అని అంటుంది పద్మావతి. పద్మావతి, నువ్వెన్నైనా చెప్పు, ఇంకా వాణ్ణి నేను భరించలేను అని అంటారు. సారు, కొన్నే కొన్ని రోజులు, వదినికి నిండు నెలలు, తన శ్రీమంతం రోజు వాడి నిజస్వరూపం అందరి ముందు బయట పెడదాము. అప్పుడు వదిన కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు లేకపోతే తను తన భర్తని మనం కావాలనే ఇదంతా చేశామని మురళి నమ్మిస్తారు అనగానే పద్మావతి, నాకు వాణ్ణి చూస్తుంటే అని అంటారు. చూడండి సారు, అలాగే ఉంటారు, కానీ మీరు మాత్రం నిజం బయట పెట్టకూడదు అని అంటుంది పద్మావతి. ఇక పద్మావతి విక్కీ ఇంటికి చేరుకుంటారు. వాళ్ళిద్దరినీ చూడగానే ఇంట్లో అందరూ కంగారు పడుతూ ఇక భయపడుతూ ఇద్దరి దగ్గరికి వచ్చి బాధపడుతూ ఉంటారు. అక్క బాధపడద్దు, మేము వచ్చేసాము అని అంటారు. పద్మావతి, మీరు అసలు ఎక్కడికి వెళ్ళారు? ఆయన విక్కీ లండన్లో ఉన్నాడు కదా, నీ దగ్గరికి రావడం ఏంటి? మీ ఇద్దరిని ఈ పరిస్థితిలో చూడడం ఏంటి అని అంటుంది అరవింద. వదిన, జరిగినవన్నీ తర్వాత చెప్తాము, ఇప్పుడు ఆయనకి కొంచెం రెస్ట్ కావాలి అని అంటుంది. సరే పద్మావతి, అసలు ఏం జరుగుతుంది? విక్కీ మీద నీ మీద ఎవరికింత కక్ష ఉంటుంది అని అరవింద అనుకుంటూ ఉంటుంది. ఇక విక్కీని జాగ్రత్తగా పద్మావతి పైకి తీసుకుని వెళ్ళిపోతుంది. పద్మావతి వాళ్ళ అమ్మగారు ఇక ఇటువైపు కుచెల అందరూ ఇక వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటారు. అను అంటుంది, అమ్మ పద్మావతి విక్రమాదిత్య గారు వచ్చేశారు, వాళ్ళు ఎన్నో కష్టాలు పడ్డారని అర్థమవుతుండది. ఇప్పుడు వాళ్ళని మనం ఏమడిగినా వాళ్ళు చెప్పే పరిస్థితులు లేరు, నిదానంగా అన్ని నిజాలు తెలుస్తాయి అని అంటుంది అను. అవునత్తయ్య, పద్మావతి పక్కనున్నంతకాలం నా తమ్ముడు విక్కీకి ఏమీ జరగదు, తను మా ఇంటి దేవత అని అంటుంది అరవింద. అవును అవును రానమ్మా, అవును, అసలు బామ్మర్దికి ఇంతగా ఎవరు ఇలా చేసుంటారు అని చెప్పి అంటూ ఉంటారు మురళి. ఇటువైపు దివ్య కోపంగా చూస్తూ ఉంటుంది.
ఇంతలో నారాయణ అంటారు, అమ్మ అరవింద, నువ్వు ఎన్నో రోజుల నుండి సరిగా తినటం లేదు. విక్కీ పద్మావతి వచ్చారు, వాళ్ళకి కొంచెం రెస్ట్ ఇచ్చాక నిదానంగా అన్ని నిజాలు చెప్తారు. అందరూ వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు, ఏ నువ్వు కూడా డిస్టర్బ్ చేయొద్దు అనగానే నారు, అసలు పద్మావతి గురించి ఏదో అనుకున్నాను, ప్రాణాలు తెగించి మన విక్కీ బాబుని తీసుకొచ్చింది, ఇక డ్యామేజ్ చీరని నేనేమీ అనను అని అంటుంది కుచల. ఇక పద్మావతి వాళ్ళ అమ్మగారు ఇక రూమ్కి వస్తారు. పద్మావతిని గట్టిగా కౌగిలించుకొని, అమ్మి నీకు ఎన్ని కష్టాలుండాయో నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది, అసలు ఇలా ఎవరు చేశారు అన్నది చెప్పమ్మీ అని అంటుంది. అమ్మ నేను చెప్పే పరిస్థితులు లేదు, కానీ ఒక రోజంటూ ఉంటుంది, ఏ నీచత్వం చేసిన నీచులు బయటికి రాకుండా ఉంటారు. నా గురించి నువ్వు బాధపడద్దు, నువ్వు నాన్న దగ్గరికి వెళ్ళి ప్రశాంతంగా ఉండు, త్వరలో అన్ని నిజాలు తెలుస్తాయి అని అంటుంది పద్మావతి. ఇక పద్మావతి వాళ్ళ అమ్మగారు తన ఇంటికి ప్రశాంతంగా వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా, బావా బావా ఆ పద్మావతి తెలివైందని చెప్పావు, ఇంత తెలివైంది అనుకోలేదు, విక్కీని రక్షించుకొని తీసుకుని వచ్చింది, ఇప్పుడు ఆస్తి పోగా మన ఇద్దరి పేర్లు ఎక్కడ తెలుస్తాయేమోనని భయపడి చస్తున్నాను అని అంటుంది దివ్య. దివ్య, పద్మావతికి నిజం తెలీదు, విక్కీకి మాత్రం తెలుసు, కానీ వాళ్ళిద్దరూ బయట పెట్టలేదంటే నాకు ఏదో అనుమానం కొడుతుంది. ఇప్పుడు పెట్టలేదు కాబట్టి డేంజర్ లేనట్టే, నువ్వు సైలెంట్గా ఉండు, వాళ్ళకి డౌట్ రాకుండా చూసుకో అని అంటారు. బావా, అన్నయ్య గురించి నీకు తెలిసిందే కదా, అన్నయ్య ఖచ్చితంగా తను ఏదో ఒకటి చేస్తాడు, మౌనంగా ఉన్నాడంటే తను అని అంటుంది. చూడు, రానమ్మ జీవితం నా చేతిలో ఉంది, వాళ్ళు నన్నేమీ చేయలేరు, నువ్వు ప్రశాంతంగా ఉండు దివ్య అని చెప్తారు మురళి. వారం రోజులు అవుతుంది, విక్కీ కోలుకుంటారు. ఇక అరవింద పద్మావతి అందరికీ ఇక తులసి కోటకి పూజ చేసి ప్రసాదం ఇస్తుంది. వదిన మీరు బాగుండాలి అని అంటుంది. చూడు పద్మావతి, మేము బాగుంటాము, కానీ మా అందరికంటే నువ్వే ప్రశాంతంగా ఉండాలి, నువ్వే ఆరోగ్యంగా ఉండాలి, నువ్వు బాగుంటేనే ఈ ఇల్లు బాగుంటుంది అనగానే ఇంతలో వాళ్ళ నాయనమ్మ వస్తుంది. అమ్మ పద్మావతి, విక్కీని కాపాడావు, అలాగే అరవిందకి నిండు నెలలు వచ్చేస్తున్నాయి, శ్రీమంతం చెయ్యాలి, శ్రీమంతానికి ముహూర్తం కూడా పెట్టాము, రేపు శ్రీమంతం విక్కీకి దెబ్బలు తగ్గాక చేద్దామని నిర్ణయించాము అని అంటుంది. సరే నాన్నమ్మ గారు అని అంటుంది పద్మావతి. ఇక విక్రమాదిత్య ఇంట్లో శ్రీమంత వేడుకలు మొదలవుతాయి. అందరూ చక్కగా పట్టు వస్త్రాలతో అన్ని ఏర్పాట్లని చేస్తారు. ఇటువైపు అరవింద దగ్గరికి వస్తారు మురళి. రానమ్మ, ఎప్పుడెప్పుడు మన బిడ్డ పుడతారా, తనని ఎప్పుడు చూస్తానా అనిపిస్తుంది, ఈ శ్రీమంతంలో నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని అంటారు. చూడండి, నా కడుపున అమ్మే పుడుతుంది, అలాగే పద్మావతి కడుపున నాన్నే పుడతారు, ఈ ఇల్లు ఎప్పటికీ ప్రశాంతంగా ఉంటుంది అని అంటుంది అరవింద. ప్రశాంతంగా ఉంటే నాకెలా అవుతుంది, రానమ్మ నేను నిన్ను తీసుకువెళ్తాను అని అంటారు. సరే అని చెప్పి ఫోను అక్కడ పెట్టి ఇక అరవిందని తన చేతులతోనే తీసుకుని వస్తూ ఉంటారు కిందకి. ఈలోపు పద్మావతి రూమ్లోకి వెళ్తుంది. మురళి ఫోన్లో ఉన్న దివ్య వీడియోని చూస్తుంది. ఆ వీడియోని డిలీట్ చేసేస్తుంది పద్మావతి. ఇంకా ఎక్కడికైనా పంపించారా అని అన్ని చెక్ చేస్తుంది. ఎక్కడికి వీడియో లేకపోవడంతో ప్రశాంతంగా ఆ వీడియోని ఆ ఫోన్ని అక్కడ పెట్టేస్తుంది. ఇక అరవింద శ్రీమంతం స్టార్ట్ అవుతుంది. ఆర్యతో అన్ని పనులని చక్కగా పద్మావతి చేయిస్తుంది. మురళి మొదటిసారిగా తన ఇంటికి రావడం, తన్ని బ్లాక్మెయిల్ చేయడం, అలాగే రానమ్మని ఏ రకంగా లొంగదీసుకోవడం, దివ్యకి ఎలా వీడియో తీయడం, ఇవన్నీ తనతో చెప్తుంది పద్మావతి. రక్తం మరుగుతూ ఉంటుంది ఆర్యకి. పద్మావతి, ఈరోజు వాడు నిజస్వరూపం బయటపడుతుంది, అక్కే తనంతట తను ఇంటి నుండి బయటికి గెంటేస్తుంది అని అంటారు. అన్నీ పగడ్బందీగా వీడియో రూపంలో ఉన్నాయి కదా అని అంటుంది. ఉన్నాయి అని చెప్పి అంటారు ఆర్య. ఇక శ్రీమంత వేడుకలు మొదలవుతూ ఉంటాయి. అన్నీ ఇక గాజులు పువ్వులు అన్నీ పెట్టాక ఇక అరవిందని ఒక మంచి సోఫాలో కూర్చోబెట్టి తనకి హ్యాపీగా ఉండడం కోసం వీడియోని స్టార్ట్ చేస్తారు. ఇక పద్మావతి, విక్కీ, ఏంటి విక్కీ మీ ఇద్దరూ నా కోసం వీడియోని ప్రిపేర్ చేశారా, కూర్చోండి అందరూ అని అంటుంది. ఇక శ్రీమంతం అయిపోయాక అందరూ సోఫాలో కూర్చుంటారు. ఇక మురళి నిజస్వరూపాన్ని వీడియోలో ఒక్కొక్కటిగా కంటికి కనబడినట్టు కళ్ళకు కట్టినట్టు ఒక్కొక్కటి ప్రేమ్ టు ప్రేమ్ చూపిస్తూ ఉంటారు విక్రమాదిత్య అలాగే పద్మావతి. మొదటిసారి తనకి వచ్చి కలవడం, తన భార్య లేదని చెప్పడం, అలాగే ఇక తన్ని పెళ్లి చేసుకోవాలనుకోవడం, అలాగే రానమ్మతో కావాలనే నాటకాలు ఆడడం, తన షూలో ఇక గాజు పెంకులు వేయడం, ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా దివ్య వీడియోని తీయడం, ఇదంతా వీడియో రూపంలో అందరికీ చూపిస్తారు విక్రమాదిత్య పద్మావతి. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. మురళి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. మురళికి అర్థమవుతుంది. ఇక పక్కనే ఉన్న ఆర్య మురళి చొక్కా పట్టుకొని పైకి లేపి చెంపలు పగలగొడతారు. ఇక వదులు, నా భర్తని వదులు అని అంటుంది అరవింద. ఇక అయినా వదలడు. ఈలోపు దివ్య వస్తుంది. నా పక్కనే ఉండి నాకే ఇంతగా చేస్తావా, నువ్వు మనిషివా అని చెప్పి దివ్య కూడా చెంపలు వాయిస్తుంది. అరవిందకి ఏం చెయ్యాలో అర్థం కాదు. వీడియో రూపంలో నా భర్త తప్పు చేశాడు, కానీ తప్పు చేశాడంటే నమ్మలేకపోతున్నాను. విక్కీ, విక్కీ మీ బావ తప్పు చేయలేదు అనగానే, అక్క ఫైనల్గా ఒక వీడియో చూపిస్తాను, అది చూసి నువ్వు గుండె తట్టుకోవాలి అని చెప్పి ఇక రౌడీలను తను చంపడం కోసం మురళి అలాగే ఏం చేశాడు అన్నది, అలాగే ఆ రౌడీలే ఇక లైవ్లో చెప్పడం చూసిన అరవిందకి షాక్ అయిపోతుంది. ఇది అక్క జరిగింది, నన్ను చంపి ఆస్తి పత్రాలు రాయించుకోవాలనుకున్నాడు ఈ దుర్మార్గుడు. ఇలాంటి దుర్మార్గుడితో ఇక నువ్వు జీవితం కొనసాగిస్తావా అని అంటారు ఇక విక్రమాదిత్య. ఇక ఒక్కసారిగా అరవిందకి ఏం చేయాలో అర్థం కాదు. ఈ దుర్మార్గుడు ఇంతగా మిమ్మల్ని నమ్మించాడా అని చెప్పి మురళి కాలరు పట్టుకొని బయటికి నుండి ఇక బయటికి గెంటేసి తలుపులు మూసేస్తుంది అరవింద. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.